ఇప్పుడు మనం కొబ్బరి బూరెలు తయారు చేసుకుందామండి. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఇవి రేషన్ బియ్యం అండి. 2 కేజీలు తీసుకున్నా నేను, కానీ 1.5 కేజీ చేస్తాను పిండి. ఎందుకంటే కొద్దిగా పిండి ఎక్స్ట్రా ఉండాలి కాబట్టి నేను ముందుగానే 2 కేజీలు నానబెట్టుకున్నాను. 18 గంటలు నానబెట్టుకున్న బియ్యం అండి ఇవి, రేషన్ బియ్యం. బాగా నాని అలాగా చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. అంటే చిల్లులు గిన్నెలో వేసుకోవాలండి నీళ్ళు వచ్చిపోయేదాకా. అది ఆరబెట్టడం అంటే మరి ఎండకి ఫ్యాన్ కింద అట్లా ఆరబెట్టకుండా ఓన్లీ గాలికి. ఇది కేజీ బెల్లం అండి, సన్నగా చాకుతో తరుక్కున్న బెల్లము, పాక బెల్లం అండి ఇది. ఇది పచ్చి కొబ్బరి అండి, 3 చిప్పలు అండి ఇవి. పెద్ద పెద్ద టెంకాయ ఇవి 3 చిప్పలు సన్నగా ఇట్లా చాకుతో కట్ చేసుకున్నాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. మనం పిండి అనేది మరక పట్టిట్లేదండి, మిక్సీకి వేసుకుంటున్నాం ఇంట్లోనే. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా బియ్యం వేసుకొని మిక్సీకి పట్టుకుందామండి పిండి. చూసారా, చెమ్మ అనేది బాగా ఆరిపోయింది. ఒక మందపాటి గుడ్డలో చక్కగా 4 పొరలు వేసి అందులో వేసామంటే చెమ్మంతా దుప్పటి అనేది లాగేస్తుంది. అలాగే మనకి బియ్యంలో చెమ్మ ఉంటుంది, ఎక్కువ పొడి పొడిగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు కొబ్బరి బూరెలకు అనేది మనం పిండి అనేది తయారు చేసుకున్నామండి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటే చక్కగా మెత్తగా పడుతుంది. ఎక్కువ చెమ్మ ఉన్నప్పుడు వేసామంటే మిక్సీ జారు కంటుకుపోయి మిక్సీ జారు తిరగదండి. ఇదిగోండి, మనకి బియ్యం వరకు మాత్రమే నెమ్ముంది, మనకి చేతులకు కూడా అంత నెమ్ము అవ్వలేదు కాబట్టి ఎక్కడ మిక్సీ లోపల జారి లోపల ఎక్కడ అతుక్కోలేదు చూడండి పిండి. ఇప్పుడు మొత్తం పిండి అంతా కూడా ఇదిగోండి, మొత్తం పిండి అంతా మనము ఇలా వేసేసుకున్నాము మిక్సీకి. ఇప్పుడు పిండిని చక్కగా జల్లిపోసుకుందామండి. పిండి జల్లెడ అనేది ఇట్లాగా ఒకటే ఉండేటట్టు తీసుకోవాలండి, ఓన్లీ పిండి వరకే. కొన్ని జల్లెళ్ళు 3 ప్లేట్లు ఉంటాయి కదండి, దానివల్ల ఏమవుతుందంటే బరక కూడా మనకి పిండిలో దిగిద్ది. అట్లా కాకుండా ఓన్లీ పిండి వరకు పట్టేది మాత్రమే తీసుకోవాలి. మనం ఇప్పుడు ఈ జల్లెడలో నుంచి పిండి మనం ఇట్లా పట్టామంటే తడి బియ్యం కదండి, పిండి అనేది దిగదు తొందరగా. ఇట్లా అనుకున్నామంటే తొందరగా దిగిపోతుంది పిండి, చక్కగా పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది. మొత్తం పిండి అంతా కూడా ఇలాగే జల్లించుకోవాలి. ఇదిగోండి, చక్కగా ఇలా అనుకుంటున్నాం కదా. ఇప్పుడు పిండి అనేది చక్కగా ఇట్లా అదమాలండి, ఎందుకంటే పిండి ఆరిపోయిందంటే మనకి పాకంలో ఎక్కువ అనేది పట్టదు. అందుకని చక్కగా కొద్ది కొద్దిగా పిండి పట్టుకుంటూ కొద్ది కొద్దిగా ఇట్లా అదుముకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ పడదాము.
ఇప్పుడు పిండినంతా మనం జల్లి పోసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా చక్కగా ఇట్లా అదిమి పెట్టుకుందాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మనం పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసుకున్నామండి. ఇదిగోండి చక్కగా ఇట్లాగా వేసుకున్నాము. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దామండి. కొద్దిగా బరగ్గానే ఉండాలి పచ్చి కొబ్బరి అనేది. స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని ఇందులోకి పచ్చి కొబ్బరి అనేది వేపుకుంటున్నామండి. ఎందుకంటే పచ్చి వాసన పోయేంత వరకు వేపుకున్నామంటే కొబ్బరి బూరెలు అనేది మంచి టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అలాగే పాకంలో వేసామంటే ఈ నిమ్మ అనేది పాకంలోకి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే మనకి జారు జారు అయిపోతుంది పాకం అనేది. అందుకని ముందుగానే వేపుకున్నామంటే పచ్చి వాసన పోతుంది, రుచికరంగా ఉంటాయి కొబ్బరి బూరెలు అనేటివి. చక్కగా ఇది చెమ్మంతా పోయే వరకు మంచి స్మెల్ వచ్చేదాకా వేపుకుందామండి. ఇది కొబ్బరి అనేది ఏం ఎర్రగా వేపుకోక్కర్లేదండి. ఓన్లీ కొబ్బరిలో ఉండే ఆ నిమ్మ అనేది పీల్చేయడం వరకేను. ఇది నాన్ స్టిక్ బాండ్లు కాబట్టి మనం ఇప్పుడు ఇంకా ఆపేసుకున్నామంటే మిగతా కొద్దిగా ఎక్కడైనా నిమ్మ ఉంటే ఆ బాండ్లు అనేది పీల్చేసుకుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మన పాకానికి వేరే గిన్నె పెట్టుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఇందులోకి బెల్లం వేసేసుకున్నామండి, కేజీ బెల్లము. ఇప్పుడు ఇందులోకి గ్లాసు వాటర్ పోసుకుందాము. బెల్లం అంతా కరిగించుకుందామండి. ఇట్లా గంటితో కలుపుదామండి. ఇది మీడియంలో పెట్టుకొని మనం బెల్లం అనేది కరిగించుకోవాలండి. ఎందుకు మీడియంలో పెట్టామంటే నలకలు అవన్నీ ఉంటాయండి. నేను అచ్చు బెల్లమే తీసుకుంది, మెత్తటి బెల్లమే. అయినా కూడా ఎటువంటి బెల్లంలోనైనా మనకి నలకలు ఇసుక అనేది ఖచ్చితంగా ఉంటుందండి. జాగ్రత్తగా వడగట్టుకుంటే మనకి ఆ ఇసుక అనేది తగలకుండా ఉంటుంది. ఇట్లా చక్కగా కలుపుతూ ఉన్నామంటే తొందరగా బెల్లం అనేది కరుగుతుంది. మీడియంలో పెట్టానండి. నేను పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసానండి. పాకం లేట్ అవుతుంది అంతేగాని పాకం అనేది ఉడికితే మనకి చక్కగా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు బెల్లం అనేది కరిగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకొని వేరే గిన్నెలోకి వడగట్టుకున్నాము. ఇదిగోండి, వేరే గిన్నెలోకి ఇట్లా వడగట్టుకుందామండి బెల్లం పాకాన్ని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాం కదండి, ఇందులోకి ఈ వడగట్టుకున్న పాకం వాటర్ పోసేద్దామండి. అది మొత్తం పోసేసి కొద్దిగా వాటర్ వేసి గిన్నె కడిగిపోద్దాము. చూడండి, పాకానికి వచ్చే ముందు అట్లా నురుగు నురుగు వస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాము పాకం వచ్చిందో లేదో. పాకం అనేది మనకి ఇంకా రాలేదండి, కొద్దిగా టైం పడుతుంది. మనం దగ్గరే ఉండి కలుపుతున్నాం కాబట్టి స్టవ్ అనేది హైలోనే పెట్టానండి నేను.
హైలో పెట్టి కలుపుతూ ఉన్నామంటే అడుగు కూడా మాడకుండా ఉంటుంది. నేను ఈరోజు స్టీల్ గిన్నె పెట్టానండి పాకానికి. ఇది కొద్దిగా విశాలంగా ఉంది, అందుకని కలపడానికి బాగుంటుందని. అదేనండి, మనం వాటర్ ఎక్కువ పోసాం కాబట్టి కొద్దిగా పాకం అనేది లేట్ అవుతుంది, కానీ కొబ్బరి వడలు అనేది రుచిగా వస్తాయి. ఎందుకంటే బెల్లం అనేది ఎక్కువసేపు ఉడుకుతుంది కదా, అందుకనేది రుచిగా ఉంటాయి కొబ్బరి వడలు. కొద్దిగా టైం తీసుకొని పాకం ఎక్కువసేపు ఉడకబెట్టామంటే కమ్మగా ఉంటాయి తినడానికి. మనం ఇంత కష్టపడి చేసేది ఎందుకంటే రుచి కోసమే కదా. అది కొద్దిగా టైం కేటాయించామంటే ఇంకొద్దిగా టైం తీసుకుంటుంది పాకానికి, చక్కగా టేస్టీగా ఉంటాయి కొబ్బరి వడలు అనేది. నేను 1.5 కేజీ పిండికి అర కేజీకి ఒక చిప్ప లెక్కన 3 చిప్పలు తీసుకున్నానండి. పెద్దవి కొబ్బరి చిప్పలు పెద్దవి 3, అర కేజీకి ఒకటి చొప్పున 1.5 కేజీకి 3 చిప్పలు తీసుకున్నాము. మనకి పాకం అనేది వచ్చేసిందండి. ఈ మాత్రం వస్తే చాలు. ఇదిగోండి, ఇది కొబ్బరి బూరెల పాకం ఇదండి. ఇప్పుడు మనం ఇందులోకి పచ్చి కొబ్బరి అనేది వేసేసుకుందాము. చూసారుగా పాకం, అది ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇదిగోండి, పాకంలోకి పచ్చి కొబ్బరి అంతా వేసేసుకుందాము. స్టవ్ ఆపేసామండి, ఎందుకంటే ఇంకా మళ్ళీ ముదురు పాకం వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది కొబ్బరి అంతా వేసాం కదా, ఇట్లా చక్కగా కలుపుదామండి. ఇందులోకి యాలక్కాయ పౌడర్ వేద్దాము. ఇదిగోండి, 1 స్పూను యాలక్కాయ పౌడర్ వేసుకున్నాము. మొత్తం ఇంకోసారి కలుపుదాము దీన్ని. ఇప్పుడు చక్కగా కింద పెట్టుకొని పిండినంతా వేసుకుందాము. ఈ పాకంలోకి 1 స్పూను నెయ్యి వేద్దామండి, ఎందుకంటే పాకం అనేది ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి వేసాం కదా, ఇంకోసారి కలుపుదాము. ఇప్పుడు కలిపి కొద్ది కొద్దిగా పిండి వేసుకున్నామండి మనము. పిండి కొద్ది కొద్దిగా ఇట్లా నలుపుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే ఒకేలాగా వేసామంటే పిండి అనేది గడ్డగడుతుంది. ఇట్లాగా పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకుందాము ఇంకోసారి. ఇంకా పిండి వేయక్కర్లేదండి, ఈ మాత్రం కలుపుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఆరిపోద్ది కాబట్టి మనకి సరిపోయింది చక్కగా. ఇంకా దీన్ని పక్కన పెట్టుకొని మనము కొబ్బరి బూరెలు అనేది తట్టుకుందామండి. కవర్కి నెయ్యి పూసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని మిగతా ప్రాసెస్ ఇప్పుడు చూద్దాము. ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఇంకో స్పూన్ వేద్దామండి. ఎందుకంటే పిండి అనేది ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి మీద మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా మూత పెట్టుకున్నాక కొద్ది కొద్దిగా తీసుకొని చేసుకోవాలండి కొబ్బరి బూరెలు అనేటివి. మొత్తం ప్లేట్లోకి తీసేసుకోకుండా కొద్ది కొద్దిగా తీసుకున్నామంటే అప్పుడు పిండి అనేది మొత్తం ఆరకుండా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం మళ్ళీ మిగతా ప్రాసెస్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు కొబ్బరి బూరెలు అనేది వేసుకుందామండి. ఒక్కొక్కటి గంటి మీద వేసుకొని నిదానంగా అట్లా వేసుకుందాం, అప్పుడే చేతి మీద పడకుండా ఉంటుంది. ఆయిల్ అనేది మీడియంలో పెట్టుకున్నామండి. ఒక్కొక్కటి తేలాక ఇంకోటి వేసుకుందాము. మనం పామాయిల్ వాడుకుంటున్నామండి దీనికి. పిండి వంటలకి దేనికైనా సరే పామాయిలే వాడాలండి. శనగ నూనె వాడామంటే ఆయిల్ వాసన వచ్చేస్తుంది. కొద్దిగా 20 రోజులు అట్లా ఉన్నాయంటే ఇప్పుడు ఇది తిప్పుకుందామండి. ఇప్పుడు తిప్పుకున్నాం కదా, ఇంకోటి వేసుకుందాము. ఇలాగే అన్నీ ఒక్కొక్కటి వేగిన తర్వాత ఇంకోటి గంటి మీద వేసుకొని వేసుకోండి. అప్పుడు ఆయిల్ అనేది చేతి మీద పడకుండా ఉంటుంది. కొబ్బరి బూర అనేది చక్కగా కాలిపోయిందండి. ఇప్పుడు చిల్లులు గిన్నెలోకి తీసుకుందాం దీన్ని.